Next question, fifth question. భారత ప్రభుత్వం అనుసంధాన భాషగా గుర్తించిన భాష ఏది? ఫస్ట్ వన్ హిందీ, సెకండ్ వన్ ఆంగ్లం, థర్డ్ వన్ తెలుగు, ఫోర్త్ వన్ తమిళం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఆన్సర్ తప్పైనా రైట్ అయినా సమాధానం అయితే అక్కడ మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడానికి ట్రై చేయండి, మీకు వస్తుంది నేను చెప్పేటప్పుడు. And first one is the right answer, Hindi. భారత ప్రభుత్వం అనుసంధాన భాషగా గుర్తించినటువంటి భాష ఏది అంటే జాతీయ భాష హిందీ అండి. ఓకేనా? So next question, sixth question. త్రిభాషా సూత్రాన్ని ప్రతిపాదించి సమర్థించిన వారు ఎవరు? First one 1964 Kothari commission, second one NCERT, third one 1986 జాతీయ విద్యా విధానం, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, పైవన్నీ అండి. 1964 కొఠారీ కమిషన్ సమర్థించింది, ఎన్సీఈఆర్టీ సమర్థించింది, 1986 జాతీయ విద్యా విధానం కూడా సమర్థించింది. దేని అంటే త్రిభాషా సూత్రాన్ని. త్రిభాషా సూత్రం అంటే ఏంటి? తెలుగు లాంగ్వేజ్ అంటే మన మాతృభాష, మాతృభాష ఒక లాంగ్వేజ్గా ఉండాలి. అలాగే మనకి హిందీ వచ్చేసరికి నేషనల్ లాంగ్వేజ్, నేషనల్ లాంగ్వేజ్ ఒక భాషగా ఉండాలి. తర్వాత ఇంటర్నేషనల్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ కూడా మనకి ఉండాలి అని త్రిభాషా సూత్రాన్ని ప్రతిపాదించింది 1964 కొఠారీ కమిషన్, ఎన్సీఈఆర్టీ అండ్ అలాగే 1986 జాతీయ విద్యా విధానం. ఓకేనా? So next question, seventh question. English పుస్తకాలను ప్రాంతీయ భాషలలోకి అనువదించాలని ప్రతిపాదించింది 1901 సంవత్సరంలో. ఫస్ట్ వన్ ఎవరు? Lord Macaulay, second one Gilmson, third one Lord Curzon, fourth one Noam Chomsky. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్లోని అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నానమ్మా. సో ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి. సో ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer. English పుస్తకాలను ప్రాంతీయ భాషలలోనికి, ప్రాంతీయ భాషలు అంటే మనం మన ప్రాంతంలో ఏ భాషనైతే మాట్లాడుతున్నామో, ఏ భాషను అయితే మనం ఉపయోగిస్తున్నామో భావ వినిమయానికి ఆ భాషలో అనువదించాలని ప్రతిపాదించింది 1901వ సంవత్సరంలో ఎవరు అంటే లార్డ్ కర్జన్ అండి, Lord Curzon. So next question, eighth question. మాతృభాష తల్లిపాల లాంటిదైతే పరభాష దాదిపాల లాంటిది అని మాతృభాష ప్రాధాన్యాన్ని నొక్కి చెప్పింది ఎవరు? First one Komarraju Lakshmanarao, second one Gidugu Rammurthy, third one Godavarthi Suryanarayana, fourth one Rabindranath Tagore. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer, Komarraju Lakshmanarao. మాతృభాష తల్లిపాల లాంటిదైతే పరభాష దాదిపాల లాంటిది అని మాతృభాష ప్రాధాన్యాన్ని నొక్కి చెప్పింది కొమర్రాజు లక్ష్మణరావు అండి. ఎవరు? Komarraju Lakshmanarao. Next question, ninth question. జ్ఞానం, అవగాహన, అనుప్రయుక్తం అంటే వినియోగం, సంశ్లేషణ, విశ్లేషణ, మూల్యాంకనం మొదలైనవి ఏ రంగంలోని అంశాలు? బ్లూమ్స్ రంగాలు ఉన్నాయి కదా, బ్లూమ్స్ బోధనా రంగాలు, అందులోటువంటివి ఏ రంగంలో ఇవి ఉన్నాయి? ఫస్ట్ వన్ మానసిక చలనాత్మక రంగం, సెకండ్ వన్ భావావేశ రంగం, థర్డ్ వన్ జ్ఞానాత్మక రంగం, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, జ్ఞానాత్మక రంగం. జ్ఞానాత్మక రంగంలో ఉండేటువంటి లక్ష్యాలు ఏంటేంటి? జ్ఞానం, అవగాహన, వినియోగం, సంశ్లేషణం, విశ్లేషణం, మూల్యాంకనం. ఇవన్నీ కూడా మనకి బ్లూమ్స్ బోధించినటువంటి జ్ఞానాత్మక రంగంలో ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, 10th question. క్రింది వాటిలో జ్ఞానాత్మక రంగం లక్ష్యం కానిది ఏది? ఫస్ట్ వన్ అవగాహన, సెకండ్ వన్ సమన్వయం, థర్డ్ వన్ వినియోగం, ఫోర్త్ వన్ సంశ్లేషణ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. Second one is the right answer, సమన్వయం. జ్ఞానాత్మక రంగం లక్ష్యం కానిది ఏంటి? సమన్వయం అండి. మరి జ్ఞానాత్మక రంగం లక్ష్యాలు ఏంటేంటి? అవగాహన, వినియోగం, సంశ్లేషణం. ఈ మూడు కూడా మనకి జ్ఞానాత్మక రంగానికి చెందినటువంటి లక్ష్యాలు. నెక్స్ట్ క్వశ్చన్, 11th question. మెదడు ద్వారా కండరాల అవయవాల కదలికను సమన్వయం చేసుకోగలిగే శక్తి ఏ రంగంలో అంతర్భాగాలు? ఫస్ట్ వన్ జ్ఞానాత్మక రంగము, సెకండ్ వన్ భావావేశ రంగము, థర్డ్ వన్ మానసిక చలనాత్మక రంగము, ఫోర్త్ వన్ ఏది కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. సో ట్రిక్స్ వీడియో మీకు యూజ్ అవుతుంది, ఒకసారి చూడండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer, మానసిక చలనాత్మక రంగం. మెదడు ద్వారా కండరాల అవయవాల కదలికను సమన్వయం చేసుకోగలిగే శక్తి మానసిక చలనాత్మక రంగంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, 12th question. అనుకరణ, అనువర్తన, నియంత్రణ, సమన్వయము, సహజీకరణ ఏ రంగంలోని లక్ష్యాలు? ఫస్ట్ వన్ జ్ఞానాత్మక రంగము, సెకండ్ వన్ భావావేశ రంగము, థర్డ్ వన్ ఉద్దేశాత్మక రంగము, ఫోర్త్ వన్ మానసిక చలనాత్మక రంగము. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి అమ్మా.
Fourth one is the right answer, మానసిక చలనాత్మక రంగము. అనుకరణ, అనువర్తనం, నియంత్రణ, సమన్వయము, సహజీకరణ ఇవన్నీ కూడా మనకి బ్లూమ్స్ బోధించినటువంటి మానసిక చలనాత్మక రంగంలో ఉండేటువంటి అంశాలండి. నెక్స్ట్ క్వశ్చన్ 13th question, క్రింది వాటిలో మానసిక చలనాత్మక రంగం లక్ష్యం కానిది ఏది? ఫస్ట్ వన్ అనుకరణ, సెకండ్ వన్ అవగాహన, థర్డ్ వన్ అనువర్తన, ఫోర్త్ వన్ సహజీకరణ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అన్ని టాపిక్స్ సంబంధించి తెలుగుకి ఇలానే చేశాను. అండ్ తెలుగుకు సంబంధించి 200 బిట్స్ కూడా చేశాను ఓన్లీ మెథడ్కి సంబంధించి. అండ్ తెలుగుకు సంబంధించి ఆల్రెడీ ఒక క్విక్ రివిజన్ వీడియో కంప్లీట్ చేసేసాను తెలుగు మొత్తం ఒక వీడియో రూపంలో. అండ్ 1000 బిట్స్ కూడా చేశాను గ్రామర్ పార్ట్ మొత్తం కలిపి. సో అవన్నీ ఒకసారి చూసేయండి. అండ్ తెలుగుకు సంబంధించి పర్యాయ పదాలన్నీ ఒక వీడియోలో, నానార్థాలన్నీ ఒక వీడియోలో, సందులన్నీ ఒక వీడియోలో, సమాసాలన్నీ ఒక వీడియోలో, ఇలా అన్నీ కూడా ఆల్రెడీ చేసేసాను, మీరు చూడడమే లేట్ ఉంది. So second one is the right answer అమ్మా, అవగాహన. మానసిక చలనాత్మక రంగం లక్ష్యం కానిది అవగాహన. మరి అవగాహన అనేది జ్ఞానాత్మక రంగానికి చెందినటువంటి లక్ష్యము. మరి మానసిక చలనాత్మక రంగంలో ఉండేటువంటి లక్ష్యాలు ఏంటేంటి? అనుకరణం, అనువర్తనం, సహజీకరణం. ఈ మూడు కూడా మనకి మానసిక చలనాత్మక రంగంలో ఉండేటువంటి లక్ష్యాలు. నెక్స్ట్ క్వశ్చన్ 14th question, గ్రహణం, ప్రతిస్పందన, మూల్య నిర్ధారణ, వ్యవస్థీకరణ, లక్షణీకరణం ఇవి ఏ రంగంలోని భాగాలు? ఫస్ట్ వన్ జ్ఞానాత్మక రంగము, సెకండ్ వన్ భావావేశ రంగము, థర్డ్ వన్ ఉద్దేశాత్మక రంగము, ఫోర్త్ వన్ మానసిక చలనాత్మక రంగము. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer అమ్మ, భావావేశ రంగము. గ్రహణము, ప్రతిస్పందించడము, మూల్య నిర్ధారణ, వ్యవస్థీకరణము, లక్షణీకరణము ఇవన్నీ కూడా మనకి భావావేశ రంగంలో ఉండేటువంటి లక్ష్యాలు. So next question 15th question, విద్యార్థి ఆయా అంశాల సందర్భాన్ని వివరించి వ్యాఖ్య చేయగలుగుతాడు. ఇది ఏ బోధనా లక్ష్యానికి చెందింది? ఫస్ట్ వన్ జ్ఞానము, సెకండ్ వన్ భాషాంతరీకరణ, థర్డ్ వన్ అనుప్రయుక్తము, ఫోర్త్ వన్ అవగాహన. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరి సపోర్ట్ ఇవ్వండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్స్ చేస్తూ ఉండండి, మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేస్తూ ఉండండి. ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్ని ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో చక్కగా ఎగ్జామ్కి వెళ్ళే ముందు చూసేయండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలైనా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి, ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేసేస్తాను. సో ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer. విద్యార్థి ఆయా అంశాల సందర్భాన్ని వివరించి వ్యాఖ్య చేయగలుగుతాడు. వ్యాఖ్య చేయగలగడం అనేది అవగాహనకు చెందినటువంటి, అవగాహన లక్ష్యానికి చెందినటువంటి స్పష్టీకరణము. సో ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే కృత్యాధార బోధనను మొదట ఈ దశలో ప్రవేశపెట్టారు. ఫస్ట్ వన్ ప్రాథమిక స్థాయి, సెకండ్ వన్ ప్రాథమికోన్నత స్థాయి, థర్డ్ వన్ ఉన్నత స్థాయి, ఫోర్త్ వన్ ప్రాథమిక మరియు మాధ్యమిక స్థాయిలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా.
Quick revision videos and quick revision bits videos మాత్రం మస్ట్ అండ్ షుడ్గా చూడండి అమ్మా, అవి మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. So first one is the right answer అమ్మా, ప్రాథమిక స్థాయి. కృత్యాధార బోధనను మొదట అయితే ఈ దశలోనే ప్రవేశపెట్టారంటే ప్రాథమిక స్థాయిలోనే ప్రవేశపెట్టారు. కృత్యాధార బోధన అంటే ఏంటి? కృత్యాలు చేయడం ద్వారా ఏదైనా ఒక కథల రూపంలో కానీ, అదే ఒక కథని ఒక కృత్యం రూపంలో ప్రదర్శించి కానీ, లేదా ఒక గేమ్ని ఒక కృత్యం రూపంలో ప్రదర్శించి కానీ పిల్లల్లో అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఇది ఏ స్థాయి? ప్రాథమిక స్థాయిలో. Next question, second question, Montessori విద్యా విధానం ఏ విద్యావేత్తల సిద్ధాంతాలను అనుసరించి రూపొందించడం జరిగింది? First one Rousseau, second one Froebel, third one Pestalozzi, fourth one పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అమ్మా. మాంటిసోరీ విద్యా విధానం అనేది రూసో, ఫ్రోబెల్, పెస్టాలజీ ఈ ముగ్గురు విద్యావేత్తల సిద్ధాంతాలను కూడా అనుసరించి రూపొందించింది. ఏ విద్యా విధానం? మాంటిసోరీ విద్యా విధానం. ఓకేనా? So next question, third question, పద్య బోధన ముఖ్య ఉద్దేశం ఏంటి? ఫస్ట్ వన్ భాషాభిరుచి, సెకండ్ వన్ రసానుభూతి, థర్డ్ వన్ సృజనాత్మకత శక్తి, ఫోర్త్ వన్ సాహిత్య అభిలాష. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ తెలుగుకి సంబంధించి అయితే టోటల్ పర్యాయ పదాలన్నీ ఒక వీడియోలో, నానార్థాలన్నీ ఒక వీడియోలో, వ్యుత్పత్వార్థాలన్నీ ఒక వీడియోలో, సందులన్నీ ఒక వీడియోలో, 1 to 10th class వరకు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒక్కొక్క వీడియో రూపంలో మీకు చెప్తున్నాను. అవి మాత్రం మీరు మిస్ చేసుకుంటే జస్ట్ 5 మినిట్స్లో మీకు వచ్చే 2-3 మార్క్స్ కోల్పోతారమ్మా. సో అందుకే వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకేనా? సో ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer, రసానుభూతి. పద్య బోధన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రసానుభూతి అనమాట. ఆ పద్యంలో ఉండేటువంటి ఆస్వాదించడం, ఆ అనుభూతిని ఆస్వాదించడం, ఆ రసానుభూతి అనేది పద్య బోధన యొక్క ముఖ్య ఉద్దేశం. ఓకేనా? So next question, fourth question, నేడు విద్యా విధానం ఉపాధ్యాయ కేంద్రంగా కాక శిశు కేంద్రంగా సాగాలని ఎవరు పేర్కొన్నారు? First one Rousseau, second one Pestalozzi, third one Benjamin Bloom, fourth one Froebel. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి మరి. Third one is the right answer, Benjamin Bloom. నేడు విద్యా విధానం ఉపాధ్యాయ కేంద్రంగా కాక శిశు కేంద్రంగా సాగాలని పేర్కొన్నది బెంజమిన్ బ్లూమ్స్ అండి. ఈ బెంజమిన్ బ్లూమ్స్ అనే అతను ఇప్పుడు ఏం చెప్పాడు? ఈ విద్యా విధానం, ఇప్పుడు జరుగుతున్నటువంటి విద్యా విధానం అంతా ఉపాధ్యాయ కేంద్రంగా, అంటే ఉపాధ్యాయుడు ఏం చెప్తే అది విద్యార్థులు వినాలి, కానీ శిశు కేంద్రంగా సాగాలని అని చెప్పింది మాత్రం బెంజమిన్ బ్లూమ్స్. అందుకే బ్లూమ్స్ వర్గీకరణల ద్వారా మనకి శిశు కేంద్రీకృతంగా సాగాలి, శిశువులో ఏ ఏ లక్ష్యాలను మనం నెరవేర్చుకోవాలి, వీటిని ఆధారంగా చేసుకొని శిశు కేంద్రంగా సాగాలని పేర్కొనేది మాత్రం బెంజమిన్ బ్లూమ్స్ అండి. Next question.